స్వాగతం సుస్వాగతం powerful talkies ఛానల్ కి. మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ముందు ఈ వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే, మీకు ఉపయోగపడుతుందనుకుంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూర్తిగా ఈ వీడియోని చూడండి. చూసి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని నొక్కండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి.
Welcome to powerful talkies. ఇది పరీక్షల సమయం. పిల్లవాడు ఆనందంగా పరీక్ష హాలుకి వెళ్ళాలి, సంతోషంగా పరీక్ష రాసి తిరిగి ఇంటికి రావాలి, పరీక్ష పాసైన ఉత్సాహంతో ఉన్నత విద్యల వైపుగా అడుగులు వేయాలి. ఇవన్నీ జరగాలంటే సరదా సరదాగా కొన్ని టిప్స్ మనం పాటించేయాలి. ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్లు టీచర్ బోధించినటువంటి పాఠాన్ని పిల్లల దగ్గర కూర్చోపెట్టి సరదా సరదాగా కాసేపు అలా చదివించినట్లయితే ఆ పాఠం వాళ్ళకి సుపరిచితం అవడం వల్ల అందులోంచి వచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు వాళ్ళు తడుముకోకుండా ఎంతో కొంత రాసే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు మరొక అంశం చెప్తాను. ఫస్ట్ లెసన్, ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉంటుందో, ఏ చాప్టర్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా వాటి మీద పూర్తిగా పిన్ టు పిన్ కాన్సన్ట్రేట్ చేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి విద్యార్థులకి కూడా. కాబట్టి ఫస్ట్ రోమన్ నుంచి చివరి రోమన్ వరకు పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి పిన్ పాయింట్ కూడా వదలకుండా ఎటువంటి సందేహాలున్నా టీచర్ని అడిగి తెలుసుకొని, తల్లిదండ్రులను అడిగి తెలుసుకొని, లేదా పాఠ్యపుస్తకాల నుంచి గ్రహించి ఆ విషయాల మీద పట్టు సాధిస్తే గనక ఖచ్చితంగా ఎగ్జామ్లో ఉత్తీర్ణత పొందడానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్తున్నాను. ఇక్కడ పిల్లలు చేసేటటువంటి తప్పులు సహజంగా teachers ఏం గుర్తిస్తారు అంటే, ఒక పేరా ఇచ్చి కొన్ని ప్రశ్నలు అడిగి పిల్లవాడినే చివరిగా ఒక ప్రశ్న తయారు చేయండి అంటాడు. అటువంటప్పుడు ప్రశ్న తయారు చేస్తారు, చాలా బాగా అద్భుతంగా ఉంటుంది ప్రశ్న. కానీ పిల్లలు దయచేసి గుర్తుంచుకోండి, ఆ ప్రశ్న తయారు చేసిన తర్వాత క్వశ్చన్ మార్క్ గనక మీరు పెట్టకపోతే అనవసరంగా మీకు ఆ ప్రశ్నకి వాళ్ళు ఏ మా ఏ ఎంత మార్కులు కేటాయించుంటే అంత మార్కులు మీరు అనవసరంగా కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రశ్న అని తెలియచేసేదానికి చిహ్నమే క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్ని చాలా మంది మర్చిపోవడం గమనిస్తూ ఉంటాం. ఇది కూడా ఎందుకు అంటే చాలా మందికి ఒక దురలవాటు ఉంటుంది. అదేంటి అంటే మొత్తం రాసుకుంటూ పోయిన తర్వాత, ఇంత అయిపోయిన తర్వాత, పేపర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పంక్చుయేషన్స్, ఫుల్ స్టాప్స్, కామాసు, ఆశ్చర్యార్థకాలు, ఇవన్నీ విరామ చిహ్నాలు అన్నీ కూడా ఆ తర్వాత పెట్టుకోవచ్చులే అన్న ఒక భావంలో ఉండిపోతున్నారు పిల్లలు. ఇదేమవుతోందంటే చివరికి టైం అయిపోవడమో లేకపోతే మర్చిపోవడమో వల్ల ఏమవుతుందంటే ఆ పంక్చుయేషన్స్ అనేది ఇవ్వకుండానే వచ్చేస్తున్నారు. దానివల్ల మార్క్స్ కోల్పోతున్నారు. దయచేసి చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకుంటే మనం మార్కులు బాగా గెయిన్ చేయొచ్చు. లేఖలో కూడా లేఖలో కూడా పంక్చుయేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అందరూ చెప్తారు. కాకపోతే ఇక్కడ మీరు ఫాలో అవ్వక పోయేటటువంటి విషయం ఏంటి అంటే రాసేసిన తర్వాత, అంటే పేపర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చదువుకుంటూ పంక్చుయేషన్స్ పెట్టుకుంటూ వద్దాము అని ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడే మీరు మార్కులు కోల్పోయినట్టు లెక్క. కాబట్టి పిల్లలు, తల్లిదండ్రులు, teachers అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం వాళ్ళకి చెప్పండి. వాక్యం అయిపోయిన తర్వాతనే అది ప్రశ్నార్థక వాక్యం అయితే క్వశ్చన్ మార్క్ ఇవ్వండి, జవాబుతో కూడినటువంటి వాక్యం అయితే ఫుల్ స్టాప్ పెట్టండి, లేదా ఆశ్చర్యం, భయము, అనుభూతులు ఇటువంటి వీటిని తెలియజేసేటటువంటి వాక్యాలైతే ఆశ్చర్యార్థకాన్ని ఇవ్వండి. వెంటనే పెట్టమని వాళ్ళకి సలహాలు, సూచనలు ఖచ్చితంగా ఇచ్చి నేర్పించి పంపించినట్లయితే మార్కుల్ని చక్కగా గెయిన్ చేయొచ్చు. Bye bye. మరొక చక్కటి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. చిన్న విషయం, మా పవర్ఫుల్ టాకీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.